అందరికీ నమస్కారం. Welcome to RK media. నేను మీ రవి. సో బీసీలనే లక్ష్యంగా చేసుకొని బీసీ రాజ్యాధికారం దిశగా తెలంగాణలో తీన్మార్ మల్లన్న గారు స్థాపించిన తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఈరోజు తెలంగాణలో ప్రకంపనలు సృష్టిస్తూ ఉంది. సో బీసీలను ఎలాగైనా సరే రాజ్యాధికారం దిశగా ముందరకు తీసుకోవాలని చెప్పి తీన్మార్ మల్లన్న గారు స్థాపించిన ఈ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా సోషల్ మీడియా కన్వీనర్ల నియామకాలు జరుగుతూ ఉన్నాయి. సో మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించిన social media incharge C Venkatesh ఆధ్వర్యంలో సోషల్ మీడియాల కన్వీనర్ల నియామకం జరిగింది. సో మహబూబ్నగర్కి సంబంధించిన సోషల్ మీడియా కన్వీనర్లు ఎవరెవరు సెలెక్ట్ అయ్యారని దానిపైన ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. C Venkatesh, social media Mahabubnagar district convener, phone number వచ్చేసి 630221956. సి వెంకటేష్ మన కొమిరెడ్డిపల్లికి చెందిన యువకుడు, చాలా యాక్టివ్గా ఉంటాడు సోషల్ మీడియాలో. అదేవిధంగా Martha Srinivas, social media south Telangana convener నియామకము. తెలంగాణ రాజ్యాధికార పార్టీ సంస్థాగత నిర్మాణంలో భాగంగా మహబూబ్నగర్ జిల్లా మొదటి విడత నియోజకవర్గాల మరియు మండల సోషల్ మీడియా కన్వీనర్లుగా రాష్ట్ర కార్యవర్గం సూచన మేరకు పార్టీ అధ్యక్షులు శ్రీ తీన్మార్ మల్లన్న గారి ఆదేశంతో social media state convener Akula Manoj గారి ఆమోదంతో నియమించడం జరిగింది. సో మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించి, మహబూబ్నగర్ జిల్లా నియోజకవర్గానికి సంబంధించి శ్రీనివాస్ నాయక్ని సోషల్ మీడియా కన్వీనర్గా తీసుకోవడం జరిగింది. అదేవిధంగా దేవరకద్ర మండలానికి సంబంధించి బాలకృష్ణను తీసుకోవడం జరిగింది. అదేవిధంగా జడ్చర్ల మండలానికి సంబంధించి పవన్ని తీసుకోవడం జరిగింది. బాలనగర్ సంబంధించి దేవరాజుని తీసుకోవడం జరిగింది. అదేవిధంగా అడ్డాక్ల సాయి, భూత్పూర్ రాజు, చిన్న చింతకుంట సంతోష్, హన్వాడ శంకర్, గండీడ్ రవి, మహమ్మదాబాద్ సంతోష్, మూసాపేట్ గౌస్, రాజాపూర్ లక్ష్మీనారాయణ, కోయిల్కొండ ప్రభాకర్, కౌకుంట్ల శేఖర్. సో వీళ్ళందరినీ కూడా సోషల్ మీడియా కన్వీనర్లుగా మామ్నార్ సంబంధించి, మామ్నార్ జిల్లాకు సంబంధించిన సోషల్ మీడియా తెలంగాణ రాజ్యాధికార పార్టీ కన్వీనర్లుగా నియమించడం జరిగింది. సో దానికి సంబంధించిన లెటర్ ప్యాడ్ కూడా వాళ్ళకి సంబంధించిన ఫోన్ నెంబర్లతో సహా ఈరోజు రిలీజ్ చేయడం జరిగింది. సో సోషల్ మీడియాకు సంబంధించి వీళ్ళ పాత్ర చాలా కీలకంగా ఉంటుంది. కాబట్టి తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఇప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్లో కూడా సర్పంచ్ ఎలక్షన్లో పోటీ చేసే విధంగా ముందరికి పోతా ఉంది. కాబట్టి సోషల్ మీడియాకు సంబంధించిన కన్వీనర్ల పాత్ర చాలా కీలకంగా ఉంటుంది. సో అందరికి కూడా కృతజ్ఞతలు చెప్తున్నాం మా RQ media.